Hello hi, welcome back to our channel. So ఈరోజు అయితే BREAD PIZZA చేయబోతున్నాను. సో దానికి నేనైతే ఇక్కడ ఆనియన్స్, క్యాప్సికమ్ అండ్ టొమాటో ఇలా కట్ చేసేసుకున్నాను. దాంట్లో కొంచెం కారం, చాట్ మసాలా పౌడర్, ధనియా పౌడర్ అయితే వేసేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. సో ఇదైతే అమూల్ చీజ్ స్ప్రెడ్ యూస్ చేస్తున్నాను నేను. యాక్చువల్లీ ప్యాన్ పైన బ్రెడ్స్ పెట్టాను కదా, దానికి ఇలా అమూల్ స్ప్రెడ్ అయితే చీజ్ స్ప్రెడ్ అయితే స్ప్రెడ్ చేసేసి అలా పెట్టాను. సో అది ప్యాన్ పైన పెట్టేసుకొని ఇలా మన ఆనియన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇదంతా ప్రిపేర్ చేసేసుకొని ఇదంతా దీనిపైన వేసేసుకుంటున్నాను అనమాట. బ్రెడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన మొత్తం వేసేసుకుంటున్నాను. అలా వేసుకున్నాక పైనుంచి నేను శాండ్విచ్ పిజ్జా సీజనింగ్ అలా ఉంటాయి కదా, ఆ సీజనింగ్ అయితే వేస్తున్నాను నేను. మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. సో అది వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందని చెప్పేసి అయితే వేస్తున్నా. సో ఇప్పుడు అది వేసేసాక ఇలా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకోండి. మీకు కావాలంటే ఓవెన్లో పెట్టుకోవచ్చు, బట్ ఓవెన్లో కన్నా ఇలా పెట్టుకుంటే కొంచెం కింద క్రస్ట్ అనేది క్రిస్పీగా వస్తుందని నేను ఇలా చేసుకున్నా. చూడండి ఎంత క్రంచీ క్రంచీగా ఉందో, థిన్ క్రస్ట్ పిజ్జా ఉంటుంది చూడండి, అలా ఉందన్నమాట. చాలా బాగుంది. సో చీజ్ స్ప్రెడ్ చేసుకున్నా కాబట్టి ఫ్లేవర్స్ అయితే చాలా సూపర్ సూపర్గా వచ్చాయి. పైన ఆరిగానో కూడా వేసాను, చాలా టేస్టీగా ఉండే. సో మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను.